హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సైకో ప్రేమికుడు. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన అదృష్టం బాగుంటే ఆ ఎదవలు ఇక్కడే దొరికేయవచ్చు అని జయంతి అనడంతో ఇద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకుని ఒకరి సపోర్ట్ మరొకరు తీసుకుంటూ కష్టంగా అడుగులు వేస్తూ ఆ పక్కనే ఉన్న అనాథాశ్రమానికి వెళ్ళారు. అలా వెళ్ళిన వాళ్ళకి గార్డెన్లో చిన్నపిల్లల్ని ఆడిస్తూ అరుణ్, అక్కడ కొంచెం దూరంగా కుర్చీ వేసుకుని కూర్చుని పుస్తకాల్లో లెక్కలు రాసుకుంటూ ఉన్న సతీష్ కనిపించారు. వాళ్ళని చూసి కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని, అదిగో వాళ్ళు అక్కడే చచ్చారు, పద పట్టుకుపోదాం అంది జయంతి. సరే పద మమ్మీ, నాలుగు తగిలిస్తే బుద్ధి వచ్చి వాళ్ళే మన కూడా పడి వస్తారు అని సాహితీ కూడా అనడంతో చీర కొంగులు బొడ్లో దోపి సీరియస్గా వారిద్దరి దగ్గరికి వెళ్ళారు వీళ్ళిద్దరూ. ఏ చిన్న, ఇక్కడ ఇటువైపు, అటు కాదురా అంటూ పిల్లలతో కళ్ళగంతల ఆట ఆడుతూ ఉన్న అరుణ్ దగ్గరికి వెళ్ళి అరుణ్ అంటూ ప్రేమగా పిలిచింది సాహితీ. ఆమె పిలుపు వినిపించినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా ఆడుకోవడంలో ఫుల్ బిజీ అయిపోయాడు అరుణ్. అది తెలుస్తూ ఉన్నా కూడా అవసరం తనది అయినప్పుడు దిగిరాక తప్పదు అనుకున్న ఆమె మరొక్కసారి అరుణ్ అంటూ పిలిచి ఐస్ చేయాలని చూసింది. పిలవ్వే పిలువు, నీ ఒంట్లో ఉన్న కొవ్వంతా కరిగి నీరులా కారి బయటికి వచ్చేసే వరకు నువ్వు పిలుస్తూనే ఉండు, నువ్వెంత పిలిచినా నేను పలకను కదా అని మనసులో అనుకుంటూ, చిన్న ఇక్కడున్నాను రా, ఇటువైపురా అంటూ కళ్ళకి గంతలు కట్టుకున్న ఆ పిల్లవాడిని పిలుస్తూ ఉన్నాడు అరుణ్. తను ఎంత పిలుస్తున్నా పలకని అతన్ని చూసి విసుగు వచ్చిన ఆమె రే అరుణ్ అంటూ గట్టిగా పిలిచింది. ఆమె రే అనడంతో కోపం వచ్చి ఆడే ఆట ఆపేసి ఆమె వైపు సీరియస్గా చూస్తూ, ఎవత్తివే నువ్వు, రే గీ అని పిలుస్తున్నావు, ఒళ్ళు మరీ అంత బలిసిందానే? ఇంకొక్కసారి నన్ను పట్టుకుని ఒరే అని పిలిచావు అనుకో, ఒట్టేసి చెప్తున్నాను వసేయ్, చెప్పు తెగేలాగా కొడతాను అంటూ వార్నింగ్ ఇచ్చాడు అరుణ్. ఏంటి నన్ను వసే అని పిలుస్తున్నావా, పైగా కొడతాను అంటున్నావా? కప్పలా నోరు తెరిచి షాకింగ్ అడిగింది సాహిత. అంటున్నావా ఏంటే? అన్నానే, కొడతావే ఏంటే? ఒక్కసారి డౌట్ ఉంటే కొట్టి చూపించమంటావా ఒసేయ్, ప్రతి పదాన్ని ఒత్తి పలుకుతూ అన్నాడు అరుణ్.
ఆ మాటతో మరింత కోపం రావడంతో అరుణ్ అంటూ అరుస్తూ అతన్ని కొట్టడానికి చెయ్యెత్తింది సాహితి. కానీ ఆ చెయ్యి గాలిలో ఉండగానే చెంప పగిలిన సౌండ్ రావడంతో అక్కడున్న ఏరియా అంతా దద్దరిల్లిపోగా అదిరిపడి ఆ సౌండ్ వచ్చిన వైపు చూశారు సాహితి ఇంకా అరుణ్. అక్కడ చెంప మీద చెయ్యి వేసుకుని వస్తున్న ఏడుపుని అతి కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ ఉక్రోషంగా సతీష్ వైపు చూస్తూ నిలబడిన జయంతి వారికి కనిపించింది. అది చూసి మమ్మీ అంటూ ఏడుస్తూ ఆమె దగ్గరికి వెళ్ళి, ఏమైంది మమ్మీ, అంత సౌండ్ వచ్చింది, నువ్వు కానీ కోపంలో డాడీని కొట్టావా ఏంటి అంటూ అనుమానంగా అడిగింది సాహితి. ఆ ప్రశ్నకి జయంతికి ఏ సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతే ఆమె భుజం మీద చిన్నగా గోకాడు అరుణ్. దాంతో అటువైపు చూసి విసుగ్గా ఏంటి అని పళ్ళు బిగించి గట్టిగా అరిచింది సాహితి. ఆ వెంటనే ఆమె చెంప కూడా పగలగొట్టి, ఇందాకేంటే నన్ను కొట్టడానికి చెయ్యెత్తావు అంటే చెయ్యి ఉంటే ఎవరి మీద పడితే వాళ్ళ మీద చెయ్యి ఎత్తేస్తావా నువ్వు అంటూ అడిగాడు అరుణ్. సేమ్ జయంతిలాగానే ఆమె కూడా చెంప మీద చెయ్యి పెట్టుకుని ఏడుపుని దిగమింగుకుంటూ నువ్వు నన్ను కొట్టావా అంటూ అతను కొట్టింది నమ్మలేక మళ్ళీ అడిగింది సాహితి. దాంతో ఆమె మరొక చెంప కూడా పగలకొట్టి, ఇప్పటికి కూడా నేను నిన్ను కొట్టాను అంటే నమ్మకం లేకపోతే మరొక్కసారి ట్రై చేయి, ఈసారి మళ్ళీ నోరెత్తి అడగకుండా చాలా స్ట్రాంగ్గా ఇస్తాను అన్నాడు అరుణ్. రెండు చెంపల మీద చెయ్యి పెట్టి ట్రై చేయను అంటూ అడ్డంగా తల ఊపుతూ మమ్మీతో పని కాదు అని అర్థమవడంతో డాడీ అంటూ ఏడుపు మొహం పెట్టుకుని సతీష్ దగ్గరికి వెళ్ళింది సాహితి. ఆమె వైపు ఎగాదిగా చూస్తూ ఎవరమ్మా నువ్వు అంటూ అడిగాడు సతీష్. ఆ మాట విని షాక్ అయ్యి, నేను డాడీ, నీ పెద్ద కూతుర్ని. ఇంటి నుండి వచ్చిన ఒక్కరోజుకే మీకు మతిమరుపు వచ్చేసిందా? మీ సాహితీనే అయినా నన్ను మర్చిపోయారు అంటూ అడిగింది సాహితి. ఆ మతిమరుపు వచ్చింది నాకు కాదమ్మా, నీకు. అందుకే నిన్న నేను ఇంటి నుండి వచ్చేస్తుంటే పోతే పోని చేతకాని నానే కదా అంటూ చూస్తూ ఉండిపోయావే తప్ప కన్న తండ్రి అన్న మమకారంతో ఒక్కసారైనా ఆగు డాడీ, నువ్వెక్కడికి వెళ్తావు మమ్మల్ని వదిలి అని అడగలేదు. అలాంటి నువ్వు నాకు కూతురేంటి? అయినా భార్య, కూతురు, అత్తగారు, మామగారు అన్న బంధాలు అన్నిటినీ తెంచుకునే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ కూడా నాకు మనశ్శాంతి లేకుండా చేయడానికి మీరు కూడా ఇక్కడికే తగలబడ్డారా అంటూ సీరియస్గా అడిగాడు సతీష్. ఆ మాట విని, ఏంటండి అలా అంటారు?
ఏదో కోపంలో ఇల్లు వదిలేసి వచ్చేసినంత మాత్రాన బంధాలన్నీ తెంచేసుకున్నట్లేనా? మీరు లేకపోతే ఆ ఇల్లు ఎలా ఉందో తెలుసా? అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేకపోయాను. పిల్లలైతే మీ మీద మరీ బెంగ పెట్టేసుకున్నారు. అందుకనే వెంటనే మిమ్మల్ని వెతుక్కుంటూ ఇలా వచ్చేసాము అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది జయంతి. ఆమె దొంగ ఏడుపు చూసి, అరుణ్ బాబు, ఇక్కడెక్కడో దొంగలు వస్తే కొట్టడానికి పెద్ద కర్ర ఒకటి రెడీ చేసి పెట్టాను కదా, నువ్వు కానీ దాన్ని ఎక్కడైనా చూసావా? ఎక్కడ పెట్టానో మర్చిపోయాను అంటూ అడిగాడు సతీష్. హా మావయ్య, ఆ కర్ర తీసుకువెళ్ళి నేనే ఆ పక్కన పెట్టాను. అయినా ఇప్పుడు దాంతో ఏంటి అవసరం అంటూ అడిగాడు అరుణ్. ఏమీ లేదు, ఈ బండదాన్ని కొట్టడానికి హెల్ప్ అవుతుంది అని చేతితో కొడుతూ ఉంటే నా చేతులు బాగా నొప్పి పుడుతున్నాయి, అందుకే ఆ కర్ర సహాయం కొంచెం తీసుకుందామని అని సతీష్ అనడంతో, అంటే కర్రతో కొట్టి చంపేస్తారా నన్ను అంటూ సీరియస్ అయ్యింది జయంతి. నీలాంటి దాన్ని చంపినా పాపం లేదు, కానీ ఆ పాపం నాకొద్దు. మర్యాదగా 2 నిమిషాలు టైం ఇస్తున్నాను. నీ కూతుర్ని తీసుకుని నువ్వు ఇక్కడ నుంచి పోలేదు అంటే ఆ కర్రతో మమ్మల్ని మేము కొట్టుకుని చిన్న పిల్లల్ని ఎత్తుకుపోవడానికి వచ్చిన మీకు మేము అడ్డుగా వచ్చేసరికి మమ్మల్ని గాయపరిచారు అంటూ మీ ఇద్దరి మీద పోలీస్ కేసులు పెడతాను. ఆ తర్వాత ఆ కేసు నుంచి లాక్కోలేక పీక్కోలేక చస్తారు అన్నాడు సతీష్. ఆ మాటతో అదిరిపడి, ఏంటే మీ నాన్న బాగా చాలా వైలెంట్గా తయారయ్యాడు, ఇలా బెదిరిస్తున్నాడేంటి చిన్నగా అంది జయంతి. నాకెందుకో ఇది బెదిరింపులా అనిపించట్లేదు మమ్మీ, చెయ్యబోయేది ముందు జాగ్రత్త చర్యగా చెప్తున్నట్లు అనిపిస్తుంది అంటూ చెప్పింది సాహితి. అయితే ఇప్పుడు ఏం చేద్దాం భయంగా అడిగింది జయంతి. ఏముంది, వెనక్కి వెళ్ళిపోయి వీళ్ళు రాను అన్నారు అని తాతయ్యకి చెప్పడమే అని సాహితి అనడంతో, అప్పుడు చెప్పు తీసుకుని కొట్టి మరీ, అయితే పోయి మీరు కూడా మీ భర్తలతోటే బ్రతికి చావండి అంటూ మనల్ని ఇద్దరినీ జాయింట్గా బయటికి గంటేస్తాడు. ఆ తర్వాత ఇదే అనాథాశ్రమంలో నువ్వు వార్డెన్గా నేను ఆయమ్మగా సెటిల్ అయిపోవాలి అంది జయంతి. దానితో ఒక్కసారి తనని వార్డెన్గా ఊహించుకుని అదిరిపడి, చిచి అది నా వల్ల కాదు, అయితే మరి ఇప్పుడు ఏం చెయ్యాలి మమ్మీ దీనంగా అడిగింది సాహితి. చేసేదేముంది, ఇలాంటి గడ్డు పరిస్థితి వచ్చినప్పుడు ఏదో పాతకాల సమిత ఉంటుంది కదా, వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అని, అలాంటి గాడిదలే మన కళ్ళ ముందు ఉన్నాయి అనుకుని కాళ్ళు పట్టుకోవడం తప్ప చేసేదేమీ లేదు అంది జయంతి. తప్పదు అంటావా అడిగింది సాహితి. అంట్లు తోముకుంటూ బ్రతికే కర్మ తప్పించుకోవాలి అంటే ఇది తప్పదు, మూసుకుని పట్టుకో అని జయంతి అనడంతో ఒక్కసారిగా వాళ్ళిద్దరి కాళ్ళ మీద పడిపోయారు వీళ్ళిద్దరూ. ఏయ్ చిచ్చి, మా కాళ్ళు పట్టుకుంటారేంటి, అవతలికి పండి అంటూ చేదరించుకున్నారు వాళ్ళిద్దరూ.
లేదు, మీరు మాతో వచ్చేదాకా మేము మీ కాళ్ళు వదలము, మా మీద దయ ఉంచి మీరు మాతో రండి అంటూ దీనంగా బతిలాడారు ఆ తల్లి కూతుళ్ళు. దాంతో ఏదో అనుమానం రావడంతో, అల్లుడు వీళ్ళు ఈ రేంజ్లో నాటకం ఆడుతున్నారు అంటే విషయం ఏమై ఉంటుంది అంటూ అడిగాడు సతీష్. ఏముంది మావయ్య, తాతయ్య గారికి మనం ఇంట్లో నుండి వెళ్ళిపోయిన సంగతి తెలిసి ఉంటుంది. దాంతో వీళ్ళకి ఒక రేంజ్లో క్లాస్ పీకుంటారు. ఆయన క్లాస్ నుంచి తప్పించుకోవడం కోసం వీళ్ళు వచ్చి మన కాళ్ళు పట్టుకున్నారు అన్నాడు అరుణ్. అలా అయితే ఇప్పుడు మనం వీళ్లతో వెళ్ళడమే బెటర్ అని సతీష్ అనడంతో, అదేంటి మావయ్య, వాళ్ళు వచ్చి బతిమలాడినా సరే కరగని కరెంటు స్తంభంలో స్ట్రాంగ్గా నిలబడదాము అన్న మీరు వాళ్ళు వచ్చి అడిగిన వెంటనే మీ నిర్ణయం అలా మార్చేసుకున్నారు. వీళ్లతో తిరిగి ఇంటికి వెళితే వీళ్ళు చేసే బీభత్సం ఒక రేంజ్లో ఉంటుంది. అది అర్థమవుతుందా మీకు? భయంగా అడిగాడు అరుణ్. ఆ బీభత్సానికి బ్రేక్ వేసి వీళ్ళ బెండు తీయాలి అంటే ఇప్పుడు మనం వీళ్ళతో వెళ్ళాలి. పెద్దాయన ముందు పంచాయతీ పెట్టాలి. ఆ తర్వాత జరిగేది నువ్వే చూస్తావు కదా అని అతను అనడంతో కొంచెం ధైర్యం వచ్చిన అరుణ్, సరే లెగిసి చావండి, మేము మీతో వస్తాం అని చెప్పడంతో హమ్మయ్య అనుకుని పైకి లేచి బ్రతికించావు దేవుడా అనుకుంటూ దేవుడికి ఒక దండం పెట్టుకుని పదండి అంటూ వాళ్ళని తీసుకుని ఇంటికి వైపు పయనమయ్యారు ఆ ఇద్దరు. వినీల పక్కన కూర్చుని ఆమె ఎప్పుడు స్పృహలోకి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంది వినూత్న. ఆమె వైపు చూస్తూ ఇప్పుడు రిషి వెనీలాని పెళ్లి చేసుకున్నాడు అని అన్న విషయం విన్నుకి ఎలా చెప్పాలి, చెప్తే తను ఎలా తీసుకుంటుంది అని ఆలోచిస్తూ ఉన్నాడు అర్జున్. కన్నా, అక్క ఎప్పుడు స్పృహలోకి వస్తుందంటావు? ఆమెను చూస్తూ బాధగా అడిగింది వినూత్న. వస్తుంది, ఆపరేషన్ జరిగి ఒక్కరోజు మాత్రమే కదా గడిచింది. 5 ఏళ్ల నుంచి కోమాలో ఉన్న వ్యక్తి కోలుకుని స్పృహలోకి రావాలి అంటే కొంచెమైనా టైం పడుతుంది కదా అని అర్జున్ అంటూ ఉండగా, అక్కా అంటూ గట్టిగా పిలిచింది వినూత్న. దాంతో అదిరిపడి అటువైపు చూసిన అతనికి మెల్లిగా కళ్ళు తెరుస్తూ కనిపించింది వినీల. అది చూసి అలర్ట్ అయిన అర్జున్, విన్ను నువ్వు చూస్తూ ఉండు, నేను వెళ్ళి డాక్టర్ని తీసుకువస్తాను అంటూ కంగారుగా అక్కడ నుంచి వెళ్ళాడు. చాలా సంవత్సరాల తర్వాత ఆమె కళ్ళు తెరిచి అలా చూస్తూ ఉండడంతో వినూత్న కళ్ళల్లో కన్నీళ్లు తిరిగిపోతూ ఉన్నాయి. అక్కా అక్కా అంటూ ఆర్తిగా ఆమెని పిలుస్తూ ఉంది వినూత్న. ఆ పిలుపుతో ఆమె వైపు చూసిన వినీలా కళ్ళల్లో కూడా చిన్నపాటి కన్నీటి పొర వినూత్నకి కనిపించింది. అక్క, నా పిలుపు నీకు వినిపిస్తుందా? నేను మాట్లాడుతున్నది నీకు అర్థమవుతుందా అంటూ ఎగ్జైట్ అవుతూ ఉంది వినూత్న.
అర్జున్ ద్వారా విషయం తెలుసుకున్న రిషి హడావిడిగా అక్కడికి వచ్చాడు. ఆమెను అలా చూస్తూ ఉన్న అతనికి మనసంతా చాలా ప్రశాంతంగా అనిపించింది. వెంటనే ఆమె హార్ట్ రేట్, పల్స్, బీపీ అన్నీ చెక్ చేసి now she is fine అంటూ అతను చెప్పడంతో ఇంకా వినూత్న ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కొన్ని రోజులు ఇక్కడే ఉంచండి, అన్నీ బాగానే ఉన్నాయి, ఏ ప్రాబ్లం లేదు అని కన్ఫర్మ్ చేసుకున్నాక డిశ్చార్జ్ చేస్తాం. అప్పటి వరకు ఎవరో ఒకరు ఇక్కడే ఉండి తనని జాగ్రత్తగా చూసుకోండి చాలు అని చెప్పాడు రిషి. అతను పైకి అలా చెప్తూనే ఉన్నాడు కానీ వినీల తనని గుర్తుపడుతుందా లేదా అన్న అనుమానం మాత్రం అతని మనసులో అలానే ఉండిపోయింది. ఆమెకి అతని గొంతు వినిపిస్తూ ఉన్నా కూడా అది తన మనసు లోతుల్లో అతనిపై దాచుకున్న ప్రేమని తెలియజేస్తూ ఉన్నా కూడా అతని వైపు కనీసం చూడకుండా నార్మల్గా తల వంచుకునే ఉంది వినీల. అది చూసిన రిషి కొంచెం బాధపడుతూ, ఏంటి విన్ని, నీకు నేను గుర్తులేనా? నా ప్రేమ గుర్తులేదా? ఒక్కసారైనా నా వైపు తిరిగి చూడవేంటి అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అతను. అలా వినీలని జాగ్రత్తగా చూసుకునే క్రమంలో వినూత్న బిజీ అయిపోయింది. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గురించి మెల్లిమెల్లిగా తెలుసుకుంటూ మరొక పక్క వినూత్నాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ అర్జున్ బిజీ అయిపోయాడు. ప్రియాంక మనోహర్ అపార్థాలతో మరింత దూరం అయిపోతూ ఉన్నారు. ఇంటికి వచ్చిన అల్లుడు మనవణ్ణి చూసి ప్రశాంతంగా ఫీల్ అయిన విశ్వనాథం ఆడవాళ్ళందరికీ ఒక గట్టి షాక్ ఇవ్వాలి అని నిర్ణయం తీసుకున్నాడు. ప్రతిరోజు వినీలని చెక్ చేయడం కోసం ఆమె దగ్గరికి వెళుతూ ఉన్నాడు రిషి. ఒక్కరోజైనా ఆమె తన వైపు చూడకపోతుందా అని ఆశ పడుతూ ఉన్న అతనికి నిరాశే మిగిలింది తప్ప ఒక్కరోజు కూడా కళ్ళెత్తి అతని వైపు చూడలేదు వినీల. నేను నీకు గుర్తులేనా అని ఆమెని వెంటనే అడగాలని ఉన్నా కూడా ఆమె ఆరోగ్య పరిస్థితి గుర్తు ఉండడంతో అలా అడిగే సాహసం చేయలేకపోయాడు రిషి. అలా రోజులు గడుస్తున్నాయి. ఒక వారం రోజులు అయ్యాక ప్రియాంకని అన్నమాట ప్రకారమే జీవేశ్వరరావు తన ఇంటికి తీసుకుని వెళితే వినీలని తీసుకుని వర్మ ప్యాలెస్కు వచ్చింది వినూత్న. కొత్త ప్రదేశం, కొత్త మనుషులు, కొత్త బంధాలు, వీటి మధ్యన ఇబ్బంది పడుతూనే వాటిని అలవాటు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది వినీల. అక్క కాఫీ అంటూ ఆమె దగ్గరికి వచ్చింది వినూత్న. ఆమె ఇస్తున్న ఆ కాఫీ కప్ తీసుకుని మౌనంగా తాగుతూ ఉంది వినీల. ఇప్పుడు ఎలా ఉందక్క నీకు? అడిగింది వినూత్న. చాలా కొత్తగా ఉంది. అసలు ఇది నా జీవితమేనా అనిపిస్తుంది. ఏదో మిస్ అయిన ఫీలింగ్, అదేంటో తెలీదు.
అమ్మా నాన్న ఉంటే బాగుండు అనిపిస్తుంది అని విరక్తిగా అంది వినీల. ఆ మాటకి వినూత్న కళ్ళల్లో కూడా చిన్నపాటి కన్నీటి పొర కదలాడింది. ఏం చేస్తామక్క, మనకి రాసి పెట్టలేదు. అందుకే ఇలా మనల్ని ఒంటరిగా వదిలేసి అమ్మా నాన్న వెళ్ళిపోయారు. అసలు చాలా సంతోషంగా సాగిపోతున్న మన జీవితాలు ఎందుకింత అల్లకల్లోలంగా మారాయో కూడా నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉన్న వినూత్నకి ఏదో గుర్తు రావడంతో, అవునక్క, ఇంతకీ ఆ రోజు ఏం జరిగిందో నీకు గుర్తుందా? నువ్వు అమ్మా నాన్నని తీసుకుని ఎవరి దగ్గరకో వెళ్ళావు కదా, వాళ్ళని కలిసావా అంటూ అడిగింది వినూత్న. ఆ మాటకి మౌనంగా ఉండిపోయింది వినీల. ఆమె బాధపడుతుంది అని అర్థం అవడంతో ఆమె చేతిపై తన చేతిని వేసి చిన్నగా నొక్కుతూ, ఏం జరిగిందక్క, నువ్వు అతన్ని కలవలేదా అంటూ అడిగింది వినూత్న. లేదు అన్నట్లు తల ఊపింది వినీల. అవునా, సరే అయితే ఇప్పుడు కలుస్తావా అంటూ అడిగింది ఆమె. వద్దు అన్నట్లు తల ఊపింది వినీల. ఎందుకు? తనని కలిసి 5 సంవత్సరాలు అయిపోయింది కదా. ఈ మధ్యలో అతను నిన్ను మర్చిపోయి వేరే ఎవరినైనా పెళ్లి చేసుకుని ఉండి ఉంటాడు అనుకుంటున్నావా? అందుకే కలవను అంటున్నావా అడిగింది వినూత్న. లేదు, తనకి నేనంటే ఎంత ప్రాణమో నాకు తెలుసు. నేను కనిపించకపోతే నా కోసం వెతుకుతూ అల్లాడిపోతాడు తప్ప తన జీవితంలోకి మరొక అమ్మాయిని తీసుకువస్తాడు అని నేను అనుకోవడం లేదు చిన్నగా చెప్పింది వినీల. అయితే ఇంకే, అతను ఎక్కడ ఉంటారో ఎవరో చెప్పు, నేను వెళ్ళి మాట్లాడతాను అని ఉత్సాహంగా వినూత్న అనడంతో, వద్దు విన్ను, ఒక్కసారి అతన్ని కలవడానికి వెళుతున్నప్పుడే నేను అమ్మా నాన్నలను పోగొట్టుకున్నాను. మళ్ళీ అతని దగ్గరికి వెళితే ఎవరిని పోగొట్టుకుంటాను అని భయం వేస్తుందిరా. నాకు అతనికి రాసి పెట్టలేదు అనుకుంటాను, అంతే తప్ప అతన్ని కలిసే ప్రయత్నంలో నా వాళ్ళని నేను కోల్పోలేను. నేను కోమాలో ఉన్న ఈ 5 సంవత్సరాలు నువ్వు నా కోసం ఎంతగా అల్లాడిపోయావో, నాకు వైద్యం చేయించడానికి ఎన్ని కష్టాలు పడి ఉంటావో నేను ఊహించగలను. నా వల్ల నువ్వు ఇంకా కష్టపడడం నాకు ఇష్టం లేదు విన్ను. ప్రస్తుతం ఈ పెళ్ళి, ప్రేమ వీటి మీద నాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు అంది వినీల. అయితే ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఇక్కడతోటే ఇలానే జీవితం ఆపేద్దాం అనుకుంటున్నావా? సూటిగా ఆమెను చూస్తూ అడిగింది వినూత్న. లేదు, ఏదైనా జాబ్ చూసుకుని ముందు ఇక్కడ నుంచైతే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఆ తర్వాత జీవితం ఎటు తీసుకుని వెళితే అటు వెళ్తాను అంటూ చెప్పింది వినీల. ఆ మాట విని కొంచెం షాక్ అయి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా అక్క? ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపోవడం ఏంటి? అంటే నన్ను మళ్ళీ ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతాను అంటున్నావా? బాధగా అడిగింది వినూత్న.
అయ్యో చిచి, అలా కాదురా. నిన్ను ఒంటరిగా వదిలేసి నేనెందుకు వెళ్ళిపోతాను? నాకు ఈ ప్రపంచంలో మిగిలిన ఒకే ఒక్క తోడు నువ్వురా. ఎన్ని జన్మల పుణ్యమో తెలియదు కానీ నీలాంటి బంగారు చెల్లెలు నాకు దొరికింది. ఇలాంటి బంగారాన్ని ఎవరైనా వదులుకుంటారా చెప్పు? అయినా నిన్ను వదిలి నేను ఉండగలనా అంది వినీల. మరి అలాంటప్పుడు వెళ్ళిపోతాను అని ఎందుకన్నావు? కోపంగా అడిగింది వినూత్న. చిన్నగా నవ్వుతూ, వెళ్ళకుండా ఉండిపోవడానికి ఇది మన పుట్టినిల్లు కాదు విన్ను, నీ అత్తవారిల్లు. ఇక్కడ నీ ఫ్యామిలీతో నువ్వుండాలి, అంతేకాని నేను కాదు. నా వల్ల నీ భర్తతో కానీ నీ అత్తవారి వాళ్ళతో కానీ నీకు ఏవైనా విభేదాలు వస్తే అది నేను తట్టుకోలేను. అందుకే నేను దూరంగా ఉంటాను అంటున్నాను. అంతే తప్ప నిన్ను వదిలేసి ఉండాలి అని అనడం లేదు అంది వినీల. ఆ మాటతో ఆలోచనలో పడిన వినూత్న, నువ్వు అనుకున్నట్లు కాదక్క. ఇక్కడ ఉన్న వారందరూ చాలా మంచివాళ్ళు. వాళ్ళు నీ గురించి ఏమీ తప్పుగా అనుకోరు అని ఆమె అనడంతో, అలా అని వాళ్ళ మంచితనాన్ని మనం వాడుకోవడం పద్ధతి కాదు విన్ను. నా మాట విను, నేను వెళ్తాను అని ఆమె అంటూ ఉండగా, వెళ్ళని వినూత్న, వెళతాను అన్న వారికి నువ్వడ్డు చెప్పడం ఏంటి అంటూ ఆ గదిలోకి వచ్చాడు అర్జున్. దాంతో షాక్ అయిన వాళ్ళిద్దరూ కూడా అతని వైపు చూడగా వినీల కొంచెం బాధపడింది. వినూత్న కోపంగా అతన్ని చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు కన్నా? అక్క వెళ్ళిపోతాను అంటే వెళ్ళని అంటావేంటి? నీకు తెలుసు కదా తనకి నేను తప్ప ఎవరూ లేరని. అలాంటిది తను ఎక్కడికి వెళుతుంది? ఎక్కడికి వెళ్ళిపోమంటావు అంటూ సీరియస్గా అడిగింది ఆమె. ఆ మాటకి భారంగా శ్వాస తీసుకుని వదిలి, ఎక్కడికి వెళుతుంది? తనింటికి తను వెళుతుంది. తన భర్తతో కలిసి తన అత్తవారింటికి తను వెళుతుంది. ఎవరూ లేరని నువ్వు ఎందుకు అంటున్నావు విను? మీ అక్కకి నువ్వు మాత్రమే కాదు, ఆమె మెడలో తాళి కట్టిన ఆమె భర్త కూడా ఉన్నాడు అంటూ చెప్పాడు అర్జున్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? రిషి వినీల మెడలో తాళి కట్టిన విషయం వినూత్నకి అర్జున్ ఇప్పుడు చెప్పబోతున్నాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్.